తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం శిరసునం బేడు గ్రామం నందు గ్రామ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి ఈరోజు ఎంపీడీఓ కార్యాలయం నందు MPDO Prameela రాణికి అర్జీ అందించడం జరిగింది. అనంతరం శిరసునం బేడు గ్రామస్తులు మాట్లాడుతూ సర్పంచ్ ఒకరు వెనక నుంచి నడిపించే షాడో సర్పంచ్ ఒకరున్నారని గ్రామస్తులు తెలిపారు. అంతేకాక దళిత వాడల్లో నీళ్లు సరిగా రాకపోయినా పట్టించుకోవడం లేదు, డ్రైనేజీ కాలువల్లో పూడికలు తీయడం లేదు. ఈ పంచాయతీకి వచ్చే నిధులను ఫేక్ యాంబుకులను పెట్టి డబ్బులను తీస్తున్నారంటూ తీసిన డబ్బును దుర్వినియోగం చేస్తున్నారని, అదేవిధంగా శిరసునంబేడులో అక్రమంగా గ్రావెల్ను వేరొక పాత్రలకు తరలిస్తున్నారంటూ వారు తెలిపారు. అంతేకాక గ్రామ ప్రజలు ఎందుకు ఇలా అక్రమంగా గ్రావెల్ను తరలిస్తున్నారని అడిగిన వారిని కొడుతున్నారంటూ తెలిపారు. ఈ సమస్యలపై ప్రభుత్వం దృష్టి పెట్టి తగు చర్యలు తీసుకోవాలని వారు పేర్కొన్నారు.
మేడం పట్టుకోండి.
కిందకి డౌన్ చేయాలా? మేడం మొహం కనబడుతుంది.
కనబడండి.
ఓకే కానీ
ఓకేనా?
తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం శిరసునం బేడు గ్రామం నుంచి వచ్చినాం మేము. మామూలు మా పంచాయతీ రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పదిహేడో తేదీ నుంచి ఏర్పడింది. ఇప్పుడు నాలుగున్నర సంవత్సరం పూర్తి అవుతున్నా కానీ సరే పంచాయతీ నిధుల్ని మా గ్రామ పంచాయతీకి ఉపయోగించిన దాఖలాలు లేవు. ఎంబుక్కుల్ని రికార్డ్ చేసేసి డబ్బులు డ్రా చేసి ఆ డబ్బుల్ని అయితే స్వాహా చేస్తున్నాడు. అది మేము అడిగితే మాకు ఎలాంటి సమాధానం చెప్పటం లేదు. పంచాయతీలో కనీసం ఏంటంటే మూడు నెలలకు ఒకసారి జరగాల్సిన మీటింగ్లు కూడా పెట్టడం లేదు. ఎస్సీ ఎస్టీ కాలనీలకి వారానికి రెండు సార్లు మాత్రమే నీళ్లు వదులుతున్నారు. వాళ్ళు నీళ్లు రాక చాలా తంటాలు పడుతున్నారు. స్ట్రీట్ లైట్లు వెలగటం లేదు. డ్రైనేజ్ సిస్టంలో సిల్ట్ తీసిన దాఖలే లేవు. అన్నిటికీ అయితే ఎంబుక్కులు రికార్డ్ చేసి డబ్బులు అయితే డ్రా చేసి వాళ్ళు తినేస్తున్నారు. కాకపోతే ఇంకా రాబోయే పంచాయతీ నిధులను కూడా సరే ఆపుదల చేసి వీటి న్యాయం జరిగిన తర్వాతనే వాటిని డ్రా చేసుకున్న దానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. మా గ్రామ సర్పంచ్ గుంటపూడి పెంచలయ్య గారు, షాడో సర్పంచ్ మేలూరు మురళీకృష్ణారెడ్డి గారు, వీళ్ళిద్దరూ దాన్ని స్వాహా చేస్తున్నారు. కనీసం వార్డు మెంబర్లకు కూడా ఇంటిమేషన్ లేదు. కనీసం మూడు నెలలకు ఒకసారి పెట్టాల్సిన మీటింగులు కూడా జరపడం లేదు. అవి కూడా ఏంటంటే తూతు మంత్రంగా మామూలు వాళ్ళు ఏంటంటే మా మినిట్స్ రాసేసుకుని అన్ని జరిపించినట్టుగా సృష్టించుకుంటున్నారు.
గ్రావులది కూడా చెప్పు.
గ్రావులు మా గ్రామ పంచాయతీ నుంచి అక్రమంగా గ్రావులు తోలుతుంటే కూడా గ్రామ పంచాయతీ సర్పంచ్ గాని ఈ షాడో సర్పంచ్ నెంబర్ వన్ దొంగ తోలుతున్నాడు.
బైపాస్ రోడ్లో ఈ రోజు కూడా
దాన్ని అవి కూడా పట్టించుకోవట్లేదు. గ్రామస్తులు ఎవరిని అడిగితే వాళ్ళ మీద కొట్లాటుకొస్తున్నారు. ఈ రోజు ఉదయాన్నే కూడా ప్రసాద్ అనే వ్యక్తిని వేలూరు మహేష్ రెడ్డి అనే సర్పంచ్, షాడో సర్పంచ్ గారి తమ్ముడు వచ్చి కొట్టినాడు.
ఇప్పుడు కూడా కేసు పెట్టాను.
దానికి కూడా దిక్కు లేదు. కాబట్టి అధికారులు వీటన్నిటి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము గ్రామస్తులు శిరసునంబేడు గ్రామం తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఎవరు చెప్పుకుంటారు చెప్పుకోకండి అని చెప్తున్నారు. ఆ వాటర్ ట్యాంక్ కట్టి నలభై ఐదు లక్షలు దాన్ని తిన్నాడు. దానికి ఇప్పటి వరకు నీళ్లు లేదు, కనెక్షన్ లేదు. అది దగ్గర దగ్గర ఆరు ఏడు సంవత్సరాలు అవుతుంది. అది నిరుపయోగంగా ఉంది. నలభై ఐదు లక్షలు దాంట్లో ఇదే ఉన్నది, దానికి కనెక్షన్ ఇవ్వలేదు. తర్వాత రోడ్లకి అన్ని వేసి ఏది ఏది ఇన్ఫర్మేషన్ చెప్పట్లేదు. దానికని ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మేము మండల ఆఫీస్ కాడ వెళ్ళి పెట్టాం.
ఎస్సీ ఎస్టీ కాలనీ నీళ్లు వారానికి రెండు
ఎస్సీ ఎస్టీ కాలనీకి నీళ్లు బాగట్లేదు. అడిగితే వాళ్ళ సమాధానం చెప్పట్లేదు.
స్ట్రీట్ లైన్
వాళ్ళు మన ఎమ్మెల్యే గారి కాడ దృష్టి కూడా పెట్టారు. స్ట్రీట్ లైట్ వెలగట్లేదు ఊర్లో. సైడ్ కాలువలు గెలిచినప్పుడు ఇరవై ఒకటిలో తీశారు అంతే.
సైడ్ కావాలి.
మళ్ళీ మళ్ళీ తీసిన దాఖలే లేవు.
వర్షం వస్తే లేకపోతే సైడ్ సైడ్ కాలనీ.
వర్షం వస్తే నీళ్లు ఇళ్లలో వచ్చేస్తాం, సైడ్ కాలువలు నీళ్ళన్నీ.
నువ్వు మాట్లాడాలి గురించి కెమెరా మాట్లాడు మాట్లాడు మాట్లాడు
ఇప్పుడు వరకు పంచాయతీ నిధులను అయితే పంచాయతీ ఉపయోగించుకుంటా మామూలుగా ఫేక్ డాక్యుమెంట్, ఫేక్ అంటే ఎం బుక్ రికార్డ్ చేసేసి ఆ నిధులను అయితే మామూలు డ్రా చేసేసి దాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. పదిహేను ఆర్థిక సంఘ నిధులు కావచ్చు, ఎస్ఎఫ్సి కావచ్చు, జనరల్ ఫండ్ కావచ్చు, ఏదైనా సరే సైడ్ కాలంలో పూడికెత్తిన దాఖలు లేవు, స్ట్రీట్ లైట్లు వెలగటం లేదు. మామూలు ఎస్సీ ఎస్టీ కాలనీలకు వారానికి రెండు సార్లు నీళ్లు వదులుతున్నది, వాళ్ళు నానా తంటాలు పడుతున్నారు. ఆ విధంగా ఏంటంటే పంచాయతీని నాశనం చేసి అడిగితే సమాధానమే చెప్పడం లేదు అతను. కాబట్టి రాబోయే నిధులనైనా సరే ఆఫ్ చేయగలిగితే వీటన్నిటికీ న్యాయం జరుగుతుంది అని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందుకని అందుకని ఎండిఓకి ఇచ్చింది అని చెప్పు.
అందుకు ఎంపీడీఓ గారికి ఇచ్చాము, అర్జీ ఇచ్చాము, కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాము, మామూలుగా డిపిఓ గారికి ఇచ్చాము.
డిపిఓ గారికి ఇచ్చాం.
కాబట్టి దీనిపైన ఏంటంటే ఈ అధికారులందరూ కలిసి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.